Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు మామిడికాయ ఏంటి ఇంత స్పెషల్గా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మామిడికాయతో ఈ సమ్మర్లో అందరూ అన్ని రకాలు చేస్తున్నారు కదా, నేనైతే స్పెషల్గా మామిడికాయతో పకోడీ చేస్తున్నాను. రండి చూద్దాం. ఇక్కడ చూపించిన విధంగా మామిడికాయను తురుముకుని ఒక బౌల్లో వేసుకుని తరిగిన మామిడికాయ తురుముకి తగినంత శనగపిండి, వరిపిండి, పల్లీలు, సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని కలుపుకోవాలి. మామిడి తురుములో ఉన్న వాటర్ సరిపోతుంది, వాటర్ వేయనవసరం లేదు. పిండి కొంచెం పలచగా ఉంటే మరికొంత శనగపిండి వేసుకుని కలుపుకోవాలి. పకోడీ క్రిస్పీగా ఉండాలంటే కాచిన నూనె వేసుకోవాలి, కుకింగ్ సోడా అవసరం లేదు. రుచికి సరిపడే ఉప్పు కారం కూడా వేసుకోవాలి. ఈ పకోడీ ఒకసారి ట్రై చేసి చూడండి. మామిడికాయ వేస్తున్నాం కదా, పుల్లగా ఉంటుందేమో అనుకోకండి. మనం దీనిలో శనగపిండి, వరిపిండి, పల్లీలు అన్నీ వేస్తున్నాం కదా, అసలు పులుపే ఉండదు. మనం రెగ్యులర్గా వేసుకునే పకోడీ మీద చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పకోడీ. మంచి ఫ్లేవర్తో నోటికి తినే కొలిది తినాలనిపిస్తుంది. పిల్లలు టమోటా సాస్తో చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, వేడి వేడి నూనెలో ఈ మామిడికాయ పకోడీని వేసుకుని ఈ కూల్ కూల్ సమ్మర్లో ఎంజాయ్ చేయండి. అక్కడ మనకి ఆంధ్రాలో వర్షాలు పడుతున్నాయంట కదండి. ఇక్కడ బెంగళూరులో అయితే చెప్పనే చెప్పనవసరం లేదండి. వర్షం అని తలుచుకుంటే చాలు వర్షాలే వర్షాలు. ఇక్కడ నాకైతే వేసవకాలంలో అనిపించట్లేదు, వర్షాకాలంలో అనిపిస్తుందండి. ఈ వేడి వేడి పకోడీ తిన్నాక గరం చాయ్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన గిన్నె పెట్టి ముందుగా పంచదార వేసి కొంచెం వేడైన తరువాత టీ పొడి వేసుకుని కొద్దిగా నీళ్లు వేసి మరగనివ్వాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా అల్లం, యాలకులు, రెండు మిరియాలు దంచుకుని వేసుకోవాలి. ఈ గరం చాయ్కి మిరియాలు కంపల్సరీ వేసుకోవాలి. ఒక కప్పు గరం చాయ్కి రెండు మిరియాలు వేసుకోవాలి. మనం చాయ్ పెట్టుకునే క్వాంటిటీని బట్టి మిరియాలు వేసుకోవాలి.
చాయ్ కొంచెం మరుగుతుండగా పాలు కూడా వేసి ఒక బే లీఫ్ని కూడా వేసి బాగా మరగనివ్వాలి. అంతేనండి, మన వేడి వేడి గరం చాయ్ రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో మామిడికాయ పకోడీ విత్ గరం చాయ్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.